Palnadu జిల్లా Sattenapalli లోని Muthoot Finance కుంభకోణం జరిగింది. ఖాతాదారుల తాకట్టు పెట్టిన బంగారం వేరే ఖాతాదారుల పేర్లతో రిజిస్ట్రేషన్ చేసిన యాజమాన్యం అధిక మొత్తంలో డబ్బులు తీసుకుంది. ఖాతాదారులకు గోల్డ్ పెట్టుకున్నట్లు రసీదు ఇవ్వకుండా కాలయాపన చేసింది. కస్టమర్ గోల్డ్ కోసం వస్తే ఆన్లైన్ పనిచేయడం లేదని దాటవేసింది. గట్టిగా నిలదీయడంతో అసలు తమ పేరు మీద గోల్డ్ రిజిస్టర్లో లేదని, వడ్డీ ఎక్కువ కట్టాలని యాజమాన్యం పొంతనలేని సమాధానాలు చెప్పింది. ఇప్పటి వరకు నలభై లక్షల మోసం జరిగిందని ఆయన వాపోయారు. ఈ వ్యవహారంలో gold appraiser Gopi, branch manager Adinarayana పాత్ర ఉందని బాధితుడు ఆరోపిస్తున్నాడు. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఐటమ్స్ గోల్డ్ పెట్టాను, రెండు ఐటమ్స్ తీసుకున్నాను, ఇంకొక రెండు ఐటమ్స్ ఉన్నాయి. ఆ రెండు ఐటమ్స్ తాలూకు ఒక లక్ష అరవై వేలు కట్టాలి. ఒక లక్ష అరవై వేలకు బదులు వీళ్ళు రెండు లక్షల ఎనభై వేలు అడుగుతున్నారు. నాకు తగిన న్యాయం చేయండి. ముత్తూట్ ఫైనాన్స్లో అడుగుతుంటే మేనేజర్ గారు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా ఏదో చాలా చాలా దూరం మాట్లాడుతున్నారు, చాలా వ్యవహారం చేసుకోమంటున్నారు. అయినా కూడా నేను సానుకూలంగా మూడు రోజుల నుంచి అడుగుతున్నాను. ఈ గొలుసు లక్ష నలభై వేలకు మొన్న పెట్టాను, పదిహేను వేల రూపాయలు ఒక్క నెలకు ఎక్స్ట్రా తీసుకున్నారు. ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్న రెండు వస్తువుల్లో ఒక వస్తువు నా అకౌంట్లో ఉంది, ఒక వస్తువు వేరే వాళ్ళ అకౌంట్లో ఉంది. నేను పెట్టింది పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు, కానీ వేరే వాళ్ళ అకౌంట్లో ఉన్నది మాత్రం తొమ్మిదో నెల ఇరవై ఆరో తారీఖు. ఆ రోజు నేను అసలు ముత్తూట్ ఫైనాన్స్కే రాలేదు. వీళ్ళు మాత్రం మొత్తం డబ్బులు కట్టి రిటర్న్ తీసుకెళ్ళమంటున్నారు.
మాది పాకాలపాడు అండి, పల్నాడు జిల్లా. ముత్తూట్ ఫైనాన్స్లో మేము తాడు ఉంగరం పెట్టాం. పెట్టి ఫస్ట్ స్టార్టింగ్ ఎనభై రెండు వేల ఐదు వందలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ రెండు వేలు చేసేటప్పుడు ఇరవై వేలు ఇచ్చారు అమౌంట్. ఇరవై వేలు ఇస్తే మొత్తం గాను లక్ష రూపాయల చిల్లర ఉంది. అయితే ఇక తర్వాత నాకు రెండు నేను అప్పుడు ఫోన్పే కొడుతున్న డబ్బులు ఎడకొచ్చి కట్ కడతానంటేనే వద్దన్నారు. ఆన్లైన్ రావట్లేదు, వద్దు, నేను రిసిప్ట్ పెడతా అంటున్నారు. రిసిప్ట్ పెట్టలా. కనీసం మాకు లాకర్లో పెట్టారు పేపర్, ఆ పేపర్ కూడా ఇవ్వాల. ఇప్పుడు లక్ష నలభై వేలు కట్టమంటున్నారు మొత్తం కలిపి. నాది ఉంది ముప్పై ఒక్క వెయ్యి ఇప్పుడు కట్టాల్సింది నేను. లక్ష నలభై నాలుగు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు నన్ను. మొత్తం ఫోన్పే చేయించుకున్నారు అమౌంట్.
మాది నారాయణపాడు.